హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ భూమిని పక్కకు తీసుకెళ్ళి నేను ఇలా లవ్ చేసే అమ్మాయికి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి ఒక వీడియో చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియో చూస్తున్న భూమికి అయితే I love you అని చెప్పేస్తాడు చెర్రీ. ఏంటి అని చెప్పేసి అంటే, ఇదిగో ఈ వీడియోలో ఇతను చెప్తాడు కదా I love you అని, అలానే నేను ప్రేమించే అమ్మాయికి కూడా చెప్పాలి అనుకుంటున్నాను, నువ్వు ఈ డ్యాన్స్ స్టెప్పులు నాకు నేర్పిస్తే నేను ప్రాక్టీస్ చేసి ఆ అమ్మాయికి చెప్తాను అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, ఇక భూమి అయితే ఏమండి ఇలాంటి డ్యాన్స్ ఎక్కడా ఉండదండి, ఇదంతా సినిమాల్లోనే జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఏమో అలా కాదు భూమి అని చెప్పేసి అలా తనతో డిస్కషన్ చేస్తూ ఉంటాడు. ఇంకో వైపు ఏమో ఇందు డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే భూమి ఫోను అక్కడ ఉండటం చూసి, ఒసే భూమి, ఈ ఫోన్ అడ్డం పెట్టుకునే కదా నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఈ ఫోన్ లేకపోతే నువ్వేం చేస్తావు, అసలు సాక్ష్యమే ఉండదు కదా అని చెప్పేసి ఇక పక్కనే ఉన్న నక్షత్రకి సైగ చేస్తుంది అపూర్వ. ఇక నక్షత్ర అయితే ఏంటి మమ్మీ అని చెప్పేసి అలా దగ్గరకు వచ్చి అడగగానే, అదిగో అక్కడ దాని ఫోన్ కనిపిస్తుంది కదా, ఆ ఫోన్ తీసుకురా అని చెప్పేసి నక్షత్రకి చెప్తుంది. ఇక నక్షత్ర ఏమో ఎందుకు మమ్మీ దాని ఫోన్తో నీకేం అవసరం అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదంతా తర్వాత చెప్తాను బేబీ, ముందు నువ్వు దాని ఫోన్ తీసుకురా అని చెప్పేసి నక్షత్రకు చెప్తుంది అపూర్వ. ఇక ఇందు డ్యాన్స్ చేస్తూ ఉండటంతో ఇక నక్షత్ర అయితే అలా మెల్లిగా పక్కకు నడుచుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్తుంది ఫోన్ తీసుకోవాలని. ఇక అప్పుడే భూమి వచ్చి తన ఫోన్ తీసేసుకుంటుంది. ఇక అపూర్వ ఏమో ఛ ఇది వచ్చేసిందా, అప్పుడే ఫోన్ తీసుకోవాలా, ఒక్క నిమిషం లేటుగా వచ్చింటే బాగుండేది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఇందు అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే చూసి మురిసిపోతూ ఉంటారు. తర్వాతేమో అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్న ఫోన్ చేసి, అమ్మ ఆ గగన్ గాడు వచ్చి మా అబ్బాయి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాడు, ఇక ఈ పెళ్ళికి మీరు ఏర్పాట్లు చేసుకోవచ్చు అని చెప్పగానే అవునా సంతోషం అండి అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేసి ఇక శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఆ గగన్ గాడు వెళ్ళి వంశీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాడంట, ఇప్పుడే వంశీ వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు, ఇక ఈ పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు లేవు బావా అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ సంతోషిస్తారు. తర్వాతేమో ఇక భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ అందరూ షాక్ అవుతారు. ఇక భూమి అయితే ఆయనేంటి వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఈ అపూర్వే ఏదో చేసి ఉంటుంది అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఒసే భూమి, నేను వెళ్ళి వాళ్ళని బతిమలాడి ఈ పెళ్ళికి ఒప్పించమన్నావు కదా, చూసావా నేను వేసిన ప్లాన్ ఎలా ఉందో, ఇప్పుడు వాళ్ళ అమ్మాయి స్వయంగా తీసుకెళ్ళి వాడి చేత కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేలా చేసింది అని చెప్పేసి ఇక అపూర్వ మీరాని గుడికి పంపించి అలా తన చేత మాట్లాడించి ఆ మాటలకు బాధపడి శారద గగన్ని తీసుకెళ్ళి సారీ చెప్పించిన విషయం అంతా చెప్పేస్తుంది అపూర్వ.
తర్వాత ఏమో భూమి అయితే ఇక ఇంటికి వచ్చి ఆంటీ ఆంటీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక శారద ఏంటమ్మా అంటే, ఏంటాంటీ మీరు చేసిన పనేం బాగాలేదు, నాకు నచ్చలేదు మీరు చేసిన పని అని చెప్పేసి అనగానే, నేనేం చేశానమ్మా, అసలు ఏమైందో చెప్పకుండా ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి శారద అడుగుతుంది. తర్వాత ఏమో భూమి, ఏంటండి ఏం తెలియనట్టు అలా మాట్లాడుతున్నారు, ఆయన చేసింది తప్పు కాదని మీకు కూడా తెలుసు కదా, మరెందుకు ఆయన్ని తీసుకెళ్ళి వాడికి క్షమాపణ చెప్పేలా చేశారు అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక శారద అయితే ఏం చేయమంటావమ్మా, వాడు చేసింది తప్పు కాదని నాకు కూడా తెలుసు, కానీ ఆ విషయం వాళ్ళు అర్థం చేసుకుంటే కదా. మీరా ఫోన్ చేసింది, గుడికి రమ్మంటే వెళ్ళాను, కానీ మీరా ఎలా మాట్లాడిందో తెలుసా, ఈ పెళ్ళి ఆగిపోతే ఇందు ఏమైనా చేసుకుంటే దానికి మేమే బాధ్యులం అంటుంది. రేపటి రోజున ఇందు సంతోషంగా ఉంటుందా లేదా అన్న విషయం వాళ్ళు ఆలోచించట్లేదు. ఇప్పుడు ఈ పెళ్ళి జరిగితే చాలు అనుకుంటున్నారు అంతే, కానీ ఇందు జీవితం నాశనం అవ్వకూడదని చెప్పి నేనే వెళ్ళి క్షమాపణ అడగాలి అనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితుల్లో గగన్ చేత క్షమాపణ చెప్పించాల్సి వచ్చింది అని చెప్పేసి ఇక శారద అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని భూమికి చెప్పేస్తుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే, మీరు ఆలోచించింది కూడా కరెక్టే ఆంటీ, మీరు ఇందు జీవితం పాడవ్వకూడదు అని చెప్పేసి ఇలా చేశారని నాకు ఇప్పుడే అర్థమైంది ఆంటీ, నేనేమైనా తప్పుగా మాట్లాడింటే సారీ ఆంటీ అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో రాత్రి అవుతుంది. ఇక శారద ఒకటే లాన్లో కూర్చొని అలా సోఫాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పైనుండి భూమి చూసి ఆంటీ ఒకటే బాధపడుతున్నారు, ఇప్పుడే వెళ్ళి ఆంటీతో మాట్లాడాలి అని చెప్పేసి అలా కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెంట్ పోవడంతో శారద లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇంట్లోంచి గగన్ వచ్చేసి ఆ సోఫాలో కూర్చొని ఉంటాడు. చీకట్లో ఇక శారదానే కూర్చుందేమో అని చెప్పేసి భూమి అయితే ఆంటీ అని చెప్పేసి అలా గగన్ భుజాలపైన చేతులు వేసి, మీరు ఎంత మంచి కొడుకును కన్నారో ఆంటీ, మీరు చాలా అదృష్టవంతులు, తల్లిని ఇంతలా ప్రేమించే కొడుకు దొరకడం అంటే ఎంత అదృష్టమో తెలుసా మీకోసం అని చెప్పి ఆయన తప్పు చేయకపోయినా కానీ తప్పు చేసిన వాడి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాడు అంటేనే తెలుస్తుంది మీ అబ్బాయికి మీరంటే ఎంత ఇష్టమో. ఈరోజు మీరు మీ అబ్బాయి మీకు తెలియకుండానే నాకు కూడా చాలా మేలు చేశారు ఆంటీ, అయినా మీ అదృష్టాన్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది ఆంటీ, ఇప్పుడే మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి భూమి ఇక గగన్కి అలా ముద్దు పెడుతుంది. అలా ముద్దు పెట్టగానే ఏంటంటీ ఇంత గరుగ్గా ఉంది అని చెప్పేసి అలా చెయ్యి తడుముతూ ఉంటే ఇక అప్పుడే కరెంట్ రావడంతో ఎదురుగా ఉన్నది గగన్ అని చూసి భూమి అయితే షాక్ అయిపోతుంది. ఇక గగన్ ఏమో, ఏయ్ తైతక్క ఏంటిది, ఎదురుగా ఎవరున్నారు ఏంటి అని కూడా చూసుకోవా, ఇలా ఎవరికి పడితే వాళ్ళకి ముద్దు పెట్టేయడమేనా అని చెప్పేసి గగను అనగానే, అయ్యో మీరు ఇక్కడ ఉంటారని నాకేం తెలుసు, నేను చూసినప్పుడు ఆంటీ ఒక్కరే ఇక్కడ కూర్చొని బాధపడుతూ ఉన్నారు, ఆంటీతో కాసేపు మాట్లాడితే తన మనసు తేలిక పడుతుంది అని చెప్పేసి తనతో మాట్లాడదామని కిందికి వచ్చాను, అంతలోనే కరెంటు పోయింది, కానీ ఇక్కడ కూర్చొని ఉండేది ఆంటీయే అనుకున్నాను, మీరని నాకెలా తెలుస్తుంది చెప్పండి, మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలని నాకేమైనా సరదానా ఏంటి? నేనేదో మా ఆంటీకి ముద్దు పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ మీరుంటారని నాకేం తెలుసు అని చెప్పేసి భూమి అలా అనగానే తప్పు చేసిందే కాకుండా మళ్ళీ నన్నే దబాయిస్తున్నావా అని చెప్పేసి గగన్ అంటే, ఆ ఏంటండి నేనేదో కావాలని ముద్దు పెట్టినట్టు అలా మాట్లాడతారు, మీకు నా ముద్దు వద్దకపోతే ఇచ్చేసేయండి, తిరిగి నా ముద్దు నాకు పెట్టేసేయండి అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే, అవును నేను ముద్దు పెట్టింది ఆంటీ కదా, ఇక్కడ ఆంటీ ఉన్నారనుకుని ముద్దు పెట్టాను, చీకట్లో మీరున్నారు, అది నా తప్పు కాదు కదా, ఇప్పుడు నేను ముద్దు పెట్టడం తప్పు అంటున్నారు, అందుకే నా ముద్దు నాకు తిరిగి చేయండి అని చెప్పేసి భూమి అలా అనగానే ఇక గగన్ అయితే ఓసే తైతక్క నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నేను నీకు ముద్దు పెట్టడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావో కొంచెమన్నా ఆలోచిస్తున్నావా? అన్నీ ఇలా తలతిక్క పనులే చేస్తావెందుకు? ఏ పని చేసినా ఇలానే చేస్తావా? ఒక్క పని కూడా కరెక్ట్గా చేయవా అని చెప్పేసి ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి అలా గగన్కి ముద్దు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ మురిసిపోతూ, అయినా భూమి కొంచెమైనా ఆలోచించాలి కదే, ఎదురుగా ఎవరున్నారు ఏంటి అని చూసుకోకుండా అలా ముద్దు పెట్టేయడం ఏంటి? ఇప్పుడు చూడు ఆయనకి తన మనసులో నా మీద ఎలాంటి అభిప్రాయం వచ్చిందో ఏంటో. ఏంటి దేవుడా, నేను ఏ పని చేసినా కానీ ఇలా చేస్తున్నావు, ఇలా అయితే ఎప్పుడు నా మంచితనం ఆయనకి అర్థం కావాలి, నేను ప్రేమిస్తున్న విషయం ఎప్పుడు ఆయనకి చెప్పాలి, మేమిద్దరం ఎప్పుడు ఒకటవ్వాలి అని చెప్పేసి భూమి అలా అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.